యేసుక్రీస్తు నామములో మీకు శుభం తెలియజేస్తూ, ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి 23వ కీర్తన 5వ చరణం చదువుకుందాం. నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరిచి ఉన్నావు, నూనెతో నా తలంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవుడి మాట దీవించునుగాక. అంటే శత్రువుల ఎదుట ఏం చేశాడు? భోజనం సిద్ధపరిచాడు. అంటే నిన్నెవరైతే తృణీకరించారో, నిన్నెవరైతే అవమానపరుస్తున్నారో, నిన్నైతే ఎవరైతే హేళన చేశారో, నువ్వు దేనికి పనికిరావు అనుకున్నారో వారి ముందు నిన్ను ఘనపరిచాడు దేవుడు. తర్వాత నూనెతో నా తల అంటి ఉన్నావు అంటే నిన్ను అభిషేకించాడు. అంటే పాపము నుండి, శాపము నుండి నిన్ను ప్రత్యేకింపబరిచి ఆయన అభిషేకించాడు నిన్ను. ఆయన నూనెతో నిన్ను అంటి ఉన్నాడు, నిన్ను పరిశుద్ధపరిచి ఉన్నాడు. తర్వాత అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అంటే దేవుని యొక్క దీవెనలు నిండి పొర్లుచున్నాయి అంట. నిండి పొర్లుచున్నాయి అంటే ఇంకో చోట ఉంటుంది, లోకం ఇచ్చే గిన్నె కారిపోతుంది. అంటే మనం ఎంత పోసినా ఆ గిన్నెలో ఎంతైనా పోయి ఏమవుతుంది? కారిపోతూ ఉంటుంది. అయితే దేవుడిచ్చే గిన్నె నిండి పొర్లి పోతుంది. అంటే పాలు కానీ పొయ్యి మీద పెట్టినప్పుడు ఎలా పొంగి పైకి వెళ్ళి కింద పోతాయో అంతగా దేవుడు నిన్ను దీవిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి! శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపరిచాడు, నిన్ను నూనెతో తలంటి ఉన్నాడు. తర్వాత శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపరిచాడు. గుర్తుపెట్టుకో. అందువల్ల నీ గిన్నె నిండి పొర్లుచున్నది. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం ఎంతైనా ఆరాధించాలి. ఈ మాటని మీరు హృదయంలో ఉంచుకోండి. ఈ వాక్యం విని అనేకులు షేర్ చేయండి. మన ఛానల్ను సపోర్ట్ చేయమని యేసు క్రీస్తు నామములో మీకు అందరూ శుభం తెలియజేస్తూ, ప్రభునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారు.